హలో అందరికీ, welcome to Snehivlogs. Please subscribe to our channel అండి. ఈరోజు శనగపప్పు వడలు ఎలా చేసుకుందామో చూసుకుందాం రండి. I mean అందరికీ వచ్చులేండి, పెద్దగా ఇందులో వింతేం లేదు. మాకు చేసుకోవాలనిపించింది, చేసుకున్నాం, దాన్ని షూట్ చేసాం అంతే. జెన్యున్గా చెప్పాలంటే ఇది మాత్రం నేను రెసిపీ కోసం అని చేయలేదు, సీరియస్లీ. ఇన్స్టాంట్గా ఏంటో తినాలనిపించింది, చేసేసాను అనమాట. ఇందులో మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా అందరికీ, నాకు తెలియదు అనుకోవట్లేదు మోస్ట్లీ. ఇది చాలా సింపుల్ రెసిపీ కదా, మరీ తెలియని కొత్తగా పెళ్ళైన పిల్లల కోసం మాత్రమే చెప్తున్నాను. సింపుల్, ఒక 1 అవర్ శనగపప్పు నానబెట్టుకొని, కొన్ని శనగపప్పులు పక్కన పెట్టేసుకొని పచ్చిగా కొన్ని, మిగతాది కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని అందులో ఆ పక్కన పెట్టుకున్న పప్పులు వేసేసి ఉప్పు రుబ్బినప్పుడే పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకోవాలి. అల్లం కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అల్లం అయిపోయింది, నేను చెప్పా కదా నేను ర్యాండమ్గా చేశాను, రెసిపీ కోసం చేయలేదని. సో వేసేసుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత చూసుకొని అందులో వడలు వేసేసుకొని మనం మంచిగా చేతి మీద కొంచెం తడి పెట్టుకుంటే నీట్గా వస్తాయి. వేసేసుకొని కొంచెం బ్రౌన్ అయ్యాక కింద ఫ్లిప్ చేసేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకొని, అంటే పాసిబుల్ గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను గ్రీన్ చట్నీ చేయలేదు, because నేను చెప్పాను కదా తినాలనిపించి అప్పటికప్పుడు చేసేసాను ర్యాండమ్గా అంతే. కానీ గ్రీన్ చట్నీ వెరీ సింపుల్, కొంచెం కర్డ్, పచ్చిమిర్చి, ఇంకా పుదీనా కొత్తిమీర మిక్స్, పచ్చిగా ఏం చేయనవసరం లేదు, చేసేసుకుంటే సూపర్ ఉంటుంది అంతే. సూపర్ సెట్ దీనికి.